సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ లో ఏడు వందల తొంభై ఐదు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను శుక్రవారం ఎమ్మెల్యే సంజీవరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మిగిలి ఉన్న పనులు పూర్తి చేయాలని హౌసింగ్ అధికారులకు ఆదేశించారు. సంబంధిత కాంట్రాక్టర్లతో ఫోన్లో మాట్లాడి పనులు పూర్తి చేస్తే బిల్లులు అందించేలా కృషి చేస్తామని తెలిపారు. పనులు పూర్తి అయిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి నూతనంగా నాలుగు వేల రెండు వందల యాభై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగిందని తెలిపారు. అర్హులైన వారిని గుర్తించడం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు అరవై గజాలలో నాలుగు వందలు స్క్వేర్ ఫీట్ల నుండి ఆరు వందలు ల స్క్వేర్ ఫీట్ల వరకు ఇండ్ల నిర్మాణాలు చేసుకోవచ్చని తెలిపారు. పేదలైన అర్హులందరికీ ఇండ్లు నిర్మించేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఆయన వెంట హౌసింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత అలాట్మెంట్ కూడా జరిగిపోయిందని చెప్తా ఉన్నారు. కానీ ఆ లిస్టు పరిశీలించి దాంట్లో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉంచి మిగతా అనర్హులకు అందరికీ తీసేసి కొత్తగా బెనిఫిషియరీని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి వారి ఆదేశాల మేరకు మీకు అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇళ్లను కట్టుకోవడం జరుగుతూ ఉంది. బీదోళ్ళందరూ మూడు వేల ఐదు వందలు ప్లస్ ట్వంటీ పర్సెంట్ అంటే నాలుగు వేల రెండు వందల ఎనభై ఇండ్లు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మంజూరు కావడం జరిగింది. ఒక వాచ్మెన్ని డెప్యూట్ చేసి మున్సిపాలిటీ నుంచి జీతం ఇచ్చి రెండు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ సముదాయము తర్వాత కన్వెన్షన్ హాల్ కూడా పకడ్బందీగా కాపలా కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రోజు రాత్రి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి పోలీస్ వారు కూడా రిక్వెస్ట్ చేసి రోజు ఇక్కడ పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయినా ఎప్పుడో చేతివాటం చూపించి కొంతమంది దొంగలు అది సామాన్ ఎత్తుకపోవడం జరిగింది. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్టర్స్తో మాట్లాడి ఆ బెనిఫిషియరీస్ని కూడా హౌసింగ్ వారి ద్వారానే ప్రతి వార్డు వైజ్ ఎంక్వైరీ చేసి మొన్న ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ముందుకొచ్చిండ్రో వాళ్ళని కాకుండా నిజంగా కూడా నిరుపేదలను గుర్తించి స్థలం లేని వాళ్లకు తర్వాత రెంటెడ్ బిల్ అలాట్ చేసే విధంగా కృషి చేస్తాం. మళ్ళీ దానికి మరమ్మతులో మరి కొత్త పాలసీ ప్రకారం దానికి అవసరమైన తగు మరమ్మతులు చేస్తామని చెప్పేసి దానికి పైసలు రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. గౌరవ గృహ ఎవరైతే స్థలం లేకుండా ఉన్నారో వాళ్ళకి సెకండ్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళీ ఎక్కడైనా స్థలం చూసుకుంటే వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా కొంతమంది ఫస్ట్ సెకండ్ థర్డ్ లిస్ట్లో కూడా మిస్ అయిన వాళ్ళు ఇంకా ఎలిజిబుల్ ఉండి ఎక్కడన్నా మిస్ అయితే వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఎండిఓకి, ఆ ఎండిఓ వాళ్ళు హౌసింగ్ వారి ద్వారా ఎంక్వైరీ చేయించి కలెక్టర్ లాగిన్లో నుండి మళ్ళీ వారికి కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. అయితే స్పెసిఫికేషన్స్ ప్రకారం ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో మెజర్మెంట్స్ అరవై గజాల లోపట ప్లస్ ఆరు వందల స్క్వేర్ ఫీట్లు, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుండి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల వరకు ఇల్లు కట్టుకునే విధంగా ఇందిరమ్మ ఇళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీంట్లో డబుల్ బెడ్రూమ్ కూడా డబుల్ బెడ్రూమ్ మన గురించి రిపేర్స్ గురించి గత మన గృహ నిర్మాణ శాఖ మంత్రి గతంలోనే ఒక సంవత్సరం క్రితమే ఆరు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్కు చెప్పడం జరిగింది, పాత కాంట్రాక్టర్స్కి వారికి జిఎస్టీ ఏదో అప్పటికి ఇప్పటికి జిఎస్టీ పెరిగింది, మాకు పాత జిఎస్టీ కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముందుకు రాలేదు. వాళ్ళతో కూడా చర్చించి మళ్ళీ వారికి ఇంకా కొన్ని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో కూడా వాళ్ళు చేసిన పనికి అప్పుడు డబ్బులు రాలేదు. తర్వాత ఇంకా వేరే వివిధ ఏవైతే మోటార్లు ఉన్నాయో బోర్ మోటార్లు వాళ్ళు వేసిన దానికి కూడా ఇంకా బిల్స్ రికార్డు కాలేదని చెప్పడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే బీదలకు ఇండ్లు కట్టేయాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది కాబట్టి దీనికి సపరేట్ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కోటి అరవై లక్షల రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. దాంట్లో బాగా ఈరోజు చూస్తే అసలు కొన్ని ఇండ్లు అయితే అసలు ఇంకా ఏం ఇన్కంప్లీట్ ఉన్నాయి మొత్తం. అసలు పైప్ లైన్ సరే కానీ గ్రా మన ఈ ఇది గిలావ్ కూడా చేయలేదు, ప్లాస్టరింగ్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. తర్వాత కిటికీలు, విండోస్, డోర్స్ కూడా ఫిట్ కాలేదు. అట్లాంటివన్నీ మరి బిల్లు ఎంత మట్టుకు వచ్చింది, ఎంత మట్టుకు పేమెంట్ అయింది వాళ్ళకి. కానీ నాకు ఇక్కడ చెప్తా ఉన్నారు ప్రజలు బిల్లులు రాలేదని చెప్పేసి కాంట్రాక్టర్స్ పెట్టిన మోటార్లు కూడా బోర్లో పెట్టిన బిగించిన మోటార్లు కూడా వాపసు తీసుకుపోయిందని చెప్తా ఉన్నది. వాళ్ళతో మళ్ళీ సంప్రదించి అన్ని వాపసు తెప్పించి తర్వాత కొంతమంది దొంగలు కూడా ఇక్కడ అన్ని సామాన్ ఎత్తుకుపోవడం జరిగింది. అదే కాంట్రాక్టర్స్కు మేము అప్పగించి మళ్ళీ కంప్లీట్ చేయించే విధంగా మేము కృషి చేస్తాం. బెనిఫిషియరీ సెలక్షన్లో మటుకు ఎలాంటి అవకతవకలు లేకుండా నిరుపేదలకే మేము కేటాయించే విధంగా కృషి చేస్తాం. లేకుంటే పార్టీ కార్యకర్తలకు కానీ, గతంలో ఇచ్చినట్టు పార్టీ కార్యకర్తలకు కానీ, లేకుంటే ఇతర గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు కానీ అట్లాంటి వాళ్ళకు ఇచ్చే ప్రసక్తే లేదు. కాకపోతే ఈ నమ్లిమేటు నర్సాపూరు గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో గతంలో ల్యాండ్ ఇష్యూ వచ్చింది వాళ్ళకు, వాళ్ళకు కూడా దీంట్లో నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ ఇండ్లు కూడా వాళ్ళకు కూడా కేటాయించి ఆ స్థలం లేని వాళ్ళకు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా మేము కృషి చేస్తాం.